రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఒకటవ అధ్యాయము దావీదు కుమారుడైన సులోమోను తన రాజ్యమందు స్థిరపరచబడగా అతని దేవుడైన యేహోవా అతనితో కూడా ఉండి అతనిని బహుగనుడైన రాజునిగా చేశాను ఏహోవా సేవకుడైన మోసే అరణ్యమందు చేయించిన దేవుని సమాజపు గుడారము గిబియోను నందుండిన గనగా సలోమోను సహస్రాధిపతులకును శతాధిపతులకును న్యాయాధిపతులకును ఇస్రాయేలీల పితరుల ఇండ్లకు పెద్దలైన వారికి అనగా ఇస్రాయేలులకు ఆజ్ఞ ఇయ్యగా సమాజకులందరును సలోమోనుతో కూడా కలిసి గుమియోను నందున్న బలిపీఠమును అద్దకుపోయిరి తావీదు దేవుని మందసమును కిరియాత్రము నుండి తెప్పించి ఇర్షాలయమునందు దాని కొరకు గుడారము వేసి తాను సిద్ధపరిచిన స్థలమున నుంచెను గురుకుమారుడైన ఊరికి పుట్టిన బెసాలేలు చేసిన ఇత్తడి బలిపీఠము అక్కడ యహోవా నివాస స్థలము ఎదుట ఉండగా సలోమోను సమాజపు వారును దాని యొద్ విచారణ చేసరి సమాజపుకు గుడారము ముందర యహోవా సన్నిధి నుండి ఇత్తడి బలిపీఠము వద్దకు సులోమోను పోయి దాని మీద వెయ్యి దహనబరులను అర్పించను ఆ రాత్రి ఎందు దేవుడు సలోమనులకు ప్రత్యక్షమై నేను నీకు ఏమి ఇయ్యకూరదును దాని అడగమని సెలవీయగా సొలోమోను దేవునితో ఇలాగూ మనవి చేశాను నీవు నా తండ్రి అయిన దావీది ఎడల బహుగా కృప చూపి అతని స్థానముందు నన్ను రాజుగా నియమించియున్నావు గనక దేవా యేహోవా నీవు నా తండ్రి అయిన దావీదునకు చేసిన వాగ్దానమును స్థిరపరచుము నేల ధూళి అంతా విస్తారమైన జనుల మీద నీవు నన్ను రాజుగా నియమించియున్నావు ఈ నీ గొప్ప జనమునకు న్యాయము తీర్చి శక్తిగలవాడెవడు నేను ఈ జనుల మధ్యను ఉండి కార్యములను చక్కపెట్టినట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయము అందుకు దేవుడు సలోముహులతో ఎలాగూ సెలవిచ్చాను నీవు ఈ ప్రకారం యోచించుకుని ఐశ్వర్యమునైనను సొమ్మునైనను ఘనతనైనను నీ శత్రువుల ప్రాణమునను దీర్ఘాయువునైనను అడగకగా నేను నిన్ను వారి మీద రాజుగా నియమించిన నా జనులకు న్యాయము తీర్చుటకు తగిన జ్ఞానమును తెలివిని అడిగి ఉన్నావు కాబట్టి జ్ఞానమును తెలివియూ నీకీయబడును నీ కన్నా ముందుగా నున్న రాజులకైనను నీ తర్వాత వచ్చు రాజులకైనను కలిగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చేదను అని చెప్పాను పిమ్మట సొలోమాను గిబియోనులోను సమాజపు గుడారము ఎదుటనున్న బలిపేటమును విడిచి ఇర్షాలేమునకు వచ్చి ఇస్రాయేలీలను ఏలుచుండెను సొలోమోను రథములను గుర్రపు రవతులను సమకూర్చెను వెయ్యిన్ని నాలుగు వందల రథములను పన్నెండు వేల గుర్రపు రవతులను అతనికి ఉండెను వీరిలో కొందరిని అతడు రథములుండు పట్టణములలో ఉంచాను కొందరిని తన రాజ్య సన్నిధిని ఉండుటకు ఇర్షాలేములో ఉంచాను రాజు ఇర్షాలేమునందు విండి బంగారములను రాళ్ళంతా విస్తారముగాను సరళ రాణులను సఫీలా ప్రదేశముననున్న వేడి చెట్లంతా విస్తారముగాను సమకూర్చాను సలోమను గుర్రములు అగుప్తులలో నుండి తేబ తేబడెను రాజు వర్తకులు ఒక్కొక్క గుంపునకు నియామకమైన ధరనిచ్చి గుంపుల గుంపులుగా కొని తెప్పించరు వారు ఐగుప్తి నుండి కొని తెచ్చిన రథం ఒకటింటికి ఆరు వందల తొలముల వెండియూ గురుం ఒకటింటికి నూట యాభై వెండియు విండియూనిచ్చరి హిత్తీల రాజులందరి కొరకును సిరియా రాజుల కొరకును వారు ఆధారకే వాటిని తీసుకుని వచ్చరి ఆమె